Hulchul ఛానల్కు స్వాగతం. ఈరోజు మీకు ఈ వీడియోలో ధనియాల చారు చేసి చూపెడతా. ధనియాల చారు చేసి చూపిస్తా. ఇప్పుడు చింతపండు, ఇగో నాలుగు పెద్ద సైజు టమాటాలు కడిగి కోసి పెట్టిన, శుభ్రం చేసి అన్ని. ఇప్పుడు సగం గంట ధనియాలు, ధనియాలు ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇగో కొన్ని మిరియాలు, పది పది ఎల్లుల్లి రెబ్బలు, ఇదిగో చింతపండు, ఇది నిమ్మకాయ చేసి చింతపండు కడిగేసుకున్నాం. ఇప్పుడు ఈ నాలుగు టమాటాలు కోసి పెట్టుకున్నాం కదా, కడిగి వేసేసుకున్నాం. ఇగో జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాం, ఒక స్పూను పసుపు, రెండు స్పూన్ల కారం వేసుకున్నాం, ఇగో రెండు స్పూన్లు ఉప్పు వేసుకున్నాం. సాలకుంటే మళ్ళీ వేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో ఒక అర్ధ లీటర్ నీళ్లు పోసుకుందాం. ఈ జలుబుకు దగ్గుకు ఆరోగ్యానికి మంచిదన్నమాట. జ్వరం వచ్చినప్పుడు అట్లా బాగుంటది. ఈ ధనియాల చారు చేసుకొని తాగితే, ఇవన్నీ వేసుకుంటాం కదా, వేసుకొని చేసుకొని తాగితే బాగుంటది అన్నమాట. ఇప్పుడు దీంట్లో రెండు చిన్న సైజు ఉల్లిపాయలు కోసిద్దాం, సరిపోతుంది. లీటర్ ఇవన్నీ వేసేసి అర్ధ లీటర్ నీళ్లు పోసుకున్నాం కదా, ఇది పొయ్యి మీద పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మంట వేసుకున్నాం, పొయ్యి మీద పెట్టుకున్నాం. మీద పెట్టుకున్నాం కదా, ఇది బాగా గుబ్బ గుబ్బ తెరలు చిక్కియాలి. తెరలేటట్టు ఉడకనిచ్చి తర్వాత చూపిద్దాం మళ్ళా ఏం చేయాలి దీన్ని. ఉడకనిచ్చినాక బాగా తెరలేటట్టు బాగా గుబ్బ గుబ్బని ఉడకబెట్టుకోవాలి. ఇదంతా వేసినాం కదా, ఉడకనియాలన్నమాట. గుబ్బ గుబ్బ అని ఉడకనియాలి. మూత పెట్టుకున్నాం పెట్టుకున్నాం కదా, నాలుగు రెబ్బలు పచ్చి కరివేపాకు వేసుకున్నాం. పొంగు పట్టింది కదా, ఇంకొక ఐదు నిమిషాలు అయితే బాగా ఉడుకుతాయి అన్నమాట. బాగుంటది అన్నమాట. ఇది చిన్న పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అరుగుదలకు మంచిదన్నమాట. ఈ చిన్న పిల్లలకు వారానికి ఒకసారి చేసి ఎత్తి పెట్టుకుంటే రెండు మూడు రోజులు ఉంటది ఇది కూడా చారు. ఇప్పుడు వర్షాకాలం అయితే చెడిపోదు, రెండు రోజులు ఉంటాయి. బాగా పిల్లలకు బాగా పుల్ల పుల్లగా కారకారంగా బాగా అన్నంలో వేసి తినిపించచ్చు. చిన్న పిల్లలకు అరుగుదల మంచిది, బాగా పెద్దోళ్ళకైనా మంచిదే, పిల్లలకైనా మంచిదే. అసలు మీరు గ్యాస్ మీద అయినా చేసుకోవచ్చు, మాకు అవకాశం ఉంది కాబట్టి మేము చేసుకుంటున్నాం. పొయ్యి మీద మూత పెట్టుకున్నాం.
చూడు చూడండి ఫ్రెండ్స్, గుబ గుబ అని ఉడుకుతున్నది. పట్టంగా ఉడుకుతుంది. ఆ పొగ మీద సరిగ్గా రాలేదు. ఇది చూడు ఇట్లా ఇంకా దించేసుకొని ఇప్పుడు పిసుకుదాం. అంత చల్లారి నుంచి దించుదాం. దించుకుందాం. ఉడికినాయి చూడు. దించుకున్నాం కదా, ఉడికినాక ఇవన్నీ వడగట్టేసినాం కదా. ఇప్పుడు దీంట్లో పోసుకుందాం. ఈ ఉడికినాక ఈ ధనియాలు రసం అంతా దీంట్లోకి దిగింది కదా ఉడికితే. ఇప్పుడు పిసికి చేద్దాం చల్లారినాక. కొన్ని నీళ్ళు పోకాడికి ఇట్లా ఎనుకుతే పప్పు పప్పు గుత్తేసి బాగా ఎనుగుతాయి అన్నమాట. ఇట్లా ఈ రసం అంతా ఈ ధనియాలది, జీలకర్రది, టమాటాలు, ఎల్లి తెల్లగడ్డలు, ఉల్లిపాయలు అంతా రసం అంతా దీంట్లో దిగుద్ది అన్నమాట. పిల్లలు తినరు కదా ఇవన్నీ ఉంటే చెత్త చెత్తగా, అందుకని ఇట్లా అంతా చేసి బాగా బిసికి బాగా చేసుకుంటే చారు బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి అన్నమాట. కొద్దిగా నీళ్ళు పోసుకొని వడగట్టుకుందాం. సూపర్గా ఉంటాయి. మేము చిన్నతనాన గ్లాసులలో పోసుకొని తాగుతున్నాము, బాగుంటున్నాయి. అరుగుదలకు, ఆరోగ్యం బాగా లేకున్నా, జ్వరం వచ్చినా, జలుబు చేసినా దేనికైనా మంచిది ఈ చారు తాగితే. ఇప్పుడు దీంట్లో పోసుకుందాం. లేదు, రసం అంతా దిగిపోయింది దీంట్లో, అంతా ఉడికింటది. ఉడికినాక అంత రసం రసంలో దిగింటది ఇదంతా. ఇప్పుడు ఈ రసం అన్నమాట పొయ్యి మీద పెట్టుకుందాముగా. తిరమాత వేసుకుందాం వేసుకుందాం కొద్దిగా సరిపోద్ది ఆ ఆయిల్. రెండు పెద్ద స్పూన్లు ఉంటుంది, సరిపోద్ది. నేను పావుతో తెచ్చిన అందుకని సగం పోసిన, సగం రెండు స్పూన్లు. ఒక స్పూను మినపప్పు వేసుకున్నాం, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాం. కొట్టుకున్న ఒక పది తెల్లగడ్డలు వేసుకున్నాం. ఇగో మూడు ఎండు మిరపకాయలు వేసుకున్నాం. తిరబాతలు వేసుకుంటే బాగుంటుంది. ఇందో కొద్ది కరివేపాకు వేసుకున్నాం.
కొద్దిగా నీళ్ళు వేసినాం కదా ఉడికేటప్పుడు కొద్దిగా వేసుకుందాం పసుపు. దోరగా వేగింది కదా, ఇగో కొద్దిగా ఇంగువ పొడి వేసుకుందాం. మేము వేసుకుంటాము, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోవచ్చు. కొద్దిగా అంత ఇంగువ పొడి వేస్తే బాగుంటది అన్నమాట. వాసన స్మెల్ బాగుంటది. మనము పిసికి పెట్టుకున్నాం కదా రసము చారు, ఈగ దీంట్లో పోసుకున్నాం తాలింపులు అంతే సరిపోతాయి. ఈ అర్ధ లీటర్ నీళ్ళ కాడికి ఎక్కువ ఉన్నాయి అన్నమాట, ముప్పావు లీటర్ ఉంటాయి, సరిపోతాయి. ఇక సట్టిలో పోసి కాంచుకున్నాం, బాగుంటది మట్టి సట్టి ఇట్లా బాగుంటది అన్నమాట. ఈ నీళ్ళంక కొద్దిగా ఉప్పు వేసినాం కదా సరిపోదు, ఒక మళ్ళీ ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాం, ఒక స్పూన్ కారం ఇంకా సరిపోద్ది. కారం ఉప్పు బరాబరి సరిపోతుంది. ఇవి బాగా కాగనిద్దాము, రెండు పొంగులు వచ్చేదాకా కాగనిచ్చే బాగుంటది. ఇంతే సింపుల్గా ఉంటది, ఆరోగ్యానికి మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా బాగుంటది. బాగా మసులుతుంది ఇంతే. పైగా బ్రహ్మాండంగా ఉంటాయి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే. వల్ల పొగ వచ్చింది, పొగ వల్ల కనపరాలేదు. ఇదిగో కొద్ది కొత్తిమీర వేసి దించేసుకుందాం, ఇంకా దించుకుందాం. ఇంకా ధనియాల చారు అయిపోయింది. ఇంతే సింపుల్గా ఉంటది, టేస్టీగా ఉంటది. చిన్న పిల్లలకైనా పెద్ద పిల్లలకైనా ఎవరికైనా. ఇంకా జలుబు చేసి జ్వరం వచ్చిన వాళ్ళకైతే ఇంకా బాగుంటది, పుల్ల పుల్లగా కారకారంగా బాగుంటది అన్నమాట. ఇక ఇంతే చేసుకోవటం ధనియాల చారు. మేమైతే మా పద్ధతిలో ఇంతే చేసుకుంటాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.